యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం స్థానిక అంబేద్కర్ విగ్రహం సమీపంలో వివిధ పార్టీ నాయకులు అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రముఖ ప్రజా రచయిత, కవి, కళాకారుడు, గాయకుడు telangana మలిదశ ఉద్యమంలో తన పాటల ద్వారా ప్రజలను మేల్కొల్పారని అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం స్థానిక అంబేద్కర్ విగ్రహం సమీపంలో వివిధ పార్టీ నాయకులు అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రముఖ ప్రజా రచయిత, కవి, కళాకారుడు, గాయకుడు telangana మలిదశ ఉద్యమంలో తన పాటల ద్వారా ప్రజలను మేల్కొల్పారని, సామాన్య కుటుంబంలో జన్మించి అన్ని వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరంగా తన పాటలతో ప్రజలను చైతన్యంగా ముందుకు నడిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆర్ జనార్దన్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు చెక్క వెంకటేష్, సిపిఐ ఎంఎల్ నాయకుడు కెమిడి ఉప్పలయ్య, సిపిఎం నాయకులు మోరిగాడి చంద్రశేఖర్ మరియు ఇక్కిరి సహదేవ్, కల్లెపు ఆడవయ్య, పేరపు రాములు, ఇక్కిరి శ్రీనివాస్, జూకంటి ఫౌల్, పిల్లలమర్రి శంకరయ్య, దారా జోగయ్య, తుంగకుమార్, కిష్టయ్య, దార యాదగిరి, గుజ్జపాండు, బుగ్గ నవీన్, నమిలె అంజిబాబు, బుడిగే లక్ష్మయ్య, పాకాల నరేష్, తులసయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్నా నీ పాటను, అన్నా నీ పాటను, అన్నా నీ పాటను, అన్నా నీ పాటను. జోహార్ అందెశ్రీ గారికి, సాధిస్తాం అందెశ్రీ గారి ఆశయాలను.
వర్ధిల్లాలి ప్రజా కళలు. జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా సాహిత్యం. జోహార్ అందెశ్రీ.
అవసరం ఉంది. అందెశ్రీ పాడెను మోశాడు రేవంత్ రెడ్డి అని కొంతమంది చెప్తున్నారు. మోస్తే సంతోషమే, కానీ అణగారిన వర్గాల కోసము వాళ్ళ గొంతుకగా ఉన్నటువంటి వాళ్ళ ప్రయోజనాలు కాపాడాలని వాళ్ళ కోసమే ఆరాటపడి పోరాడినటువంటి అణగారిన వర్గాల ప్రజల మేలు కోసం ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే అణగారిన వర్గాల, అట్టడుగు వర్గాల పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలు పాటుపడ్డప్పుడు మాత్రమే ఆయనను మోసినటువంటి పాడకు అర్థము పరమార్థం ఉంటుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. పాడెను మోయడమే కాదు, పాడెను మోయించుకున్నటువంటి అందెశ్రీ ఏ వర్గాల కోసం పోరాడాడు, ఏ వర్గ ప్రయోజనాల కోసం ఆయన ఉద్యమించాడు, ఏ వర్గ ప్రయోజనాలను ఆశించి ఎవరి విముక్తి కోసం ఆయన పాటలు రాశాడో అలాంటి ప్రజల మేలు కోసం ఈ ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. డాక్టర్ అందెశ్రీ ఉద్యమ స్ఫూర్తితోటి అణగారిన అట్టడుగు వర్గాల విముక్తి కోసం, ప్రయోజనాల కోసం, సమస్యల పరిష్కారం కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నుంచి నిజంగా గొర్రెల కాపర్ల నుంచి ఎదిగినటువంటి లీడరు నిన్న మొన్న చనిపోవడము నిజంగా అందరికీ బాధాకరం. దాని.
ఒక కవి, కళాకారుడు telangana ఉద్యమంలో ప్రత్యేకమైనటువంటి పాటలు రాయడం, పల్లెల్లో ఉన్నటువంటి జనాన్ని ఆ ముందు ప్ర ప్రతిఘటన పోరాటానికి ముందుకు తీసుకురావడం అందెశ్రీ గారు కీలక పాత్ర వహించిందని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఆయన లేనటువంటి
అంకితం చేశాడు తప్ప ఈ సినిమాలలో ఎన్నో పడితే బాగా ఆర్థికంగా పైకి వచ్చేవాడు. ఆ రకమైనది కాకుండా ప్రజల కోసం పాటలు రాసి, ప్రజల కోసం పాటలు పాడి ఆటలు ఆడినటువంటి వ్యక్తి.
ఒక కార్మికుని నుండి, ఒక బాల కార్మికుని నుండి అనేకైన ప్రస్థానం సాగి నిన్నటి వరకు ఆయన ప్రస్థానం సాగి telangana ప్రత్యేక రాష్ట్రం కోసం కానీ, ఈ భూస్వాముల పీడన, ఈ దోపిడి పీడన, జమీందారుల పీడన కోసం అనేక వందలాది మంది వందలాది పాటలు రాసి ఈ యొక్క telangana ప్రజలకు అందించిన గొప్ప నేత, మహనీయుడు, మహా అమరవీరుడు అందెశ్రీ గారు అని సందర్భంగా చెప్పక తప్పదు. ఆయన నిన్న అంత్య అంతిమ యాత్రలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అనేక ప్రముఖ ముఖ్య ముఖ్యులు, మంత్రులు అందరూ కూడా పాల్గొని ఆయన యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు.
ప్రజా గాయకుడు, ప్రజా కవి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన telangana బాగుపడాలని, telangana రాష్ట్రం కోసం లేదా బడుగు వర్గాలు ముందుకు రావాలని కింది స్థాయి కేడర్ నుంచి.